ప్రస్తుతం మనతో పాటు విజయనగరం జిల్లా పరిషత్ చైర్మన్, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ స్వాతిరాణి గారు ఉన్నారు. మాట్లాడదాం. మేడం, ఎలా వెళ్ళబోతున్నారు? ఎన్నికలకు సిద్ధమని చెప్పి మీ అధినాయకుడు మరికొద్ది సేపట్లో ఎన్నికల శంఖారావాన్ని ప్రారంభించబోతున్నారు. ఎట్లా ఈసారి విజయం సాధిస్తుందా వైసీపీ అంటే?
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు ఈ ఉత్తరాంధ్రకు సంబంధించి ఇక్కడ పెద్ద ఎత్తున మరి 34 నియోజకవర్గాలకు సంబంధించి ఎలక్షన్కి వెళ్ళబోయే శంఖారావం ఇక్కడి నుంచే పూరించబోతా ఉన్నారు మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలు కానివ్వండి, ఇటువైపు మహిళలు కానివ్వండి, రైతులు కానివ్వండి, అన్ని రంగాల్లో కూడా ఈరోజు రాష్ట్రాన్ని అన్ని పదాల్లో కూడా అభివృద్ధి చెందుతూ ఉంది. ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. డెఫినెట్గా రేపు 2024లోని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధిస్తుంది, మళ్ళీ అధికారంలోకి వస్తుంది, మళ్ళీ మళ్ళీ మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు.
అంటే మీరు గతంలో Chandrababu అధినాయకత్వంలో పనిచేశారు, జిల్లా పరిషత్ చైర్మన్ కూడా పనిచేశారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో పనిచేస్తున్నారు. ఇద్దరికి కంపేర్ చేసి చూస్తుంటే 14 ఏళ్ళ సీఎం కింద పనిచేసేటప్పుడు ఎలా ఉంది, ఒక న్యూ సీఎం కింద పనిచేసేటప్పుడు ఎట్లా ఉంది, what is the difference అంటే ఏం చెప్తారు?
ఈరోజు ఎన్నేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నామనేది పాయింట్ కాదండి. అతి తక్కువ కాలంలోనే మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి హోదాని అధిరోపించి ఈరోజు మన విశాఖ జిల్లాని ఒక రాజధాని కేంద్రంగా కానివ్వండి, ఈరోజు మెడికల్ కాలేజెస్ అవనివ్వండి, లేకపోతే ఏ అభివృద్ధి కార్యక్రమంలో చూసుకున్నా గడిచిన 14 ఏళ్ళలో కూడా ఈ 5 ఏళ్లలోనే ఎక్కువ అభివృద్ధి మనం చేసుకోగలిగాం. కాబట్టి ఈరోజు ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. మళ్ళీ మళ్ళీ జగనే రావాలని ప్రజలు కోరుకుంటా ఉన్నారు. ఈరోజు
అంటే మరలా మరలా జగన్ రాకూడదు అనేసి అయితే ప్రజలు కోరుకుంటున్నారు. ఈ సైకో ముఖ్యమంత్రి పరిపాలన ప్రజలు ఎవరు కూడా యాక్సెప్ట్ చేయట్లేదు. ఈసారి టీడీపీ జనసేన ప్రభుత్వమే వస్తుందనేసి అయితే వాళ్ళు చెప్తున్నారు.
ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా, ఎంతమంది నాయకులు కలిసి వచ్చినా మా జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనే శక్తి, ధైర్యం ఎవరికీ లేదు. ఎన్ని కూటములు వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గా వస్తారు. ఆ రోజు 2019లో ఎలా అయితే 150కి పైగా సీట్లు జగన్మోహన్ రెడ్డి గారు కైవసం చేసుకున్నారు, ఈ రోజు అంతటంతా ఎక్కువగా ఈరోజు 175కి 175 ఖచ్చితంగా మేము గెలిచి తీరుతామండి.
అంటే Pawan Kalyan కూడా కలిశాడు కదండి, పొత్తులో ఉన్నాడు. Pawan Kalyan అంటే ఒక నార్మల్ కాదు, ఒక మూవీ స్టార్, పెద్ద ఎత్తున క్రౌడ్ పుల్లర్, ఆయనకైతే పెద్ద ఎత్తున అభిమానులు కూడా ఉన్నారు. మరి ఆయనతో కలవడం వల్ల ఈసారి ఎలక్షన్ అనేది వన్ సైడ్ అయిపోతుందని చెప్తున్నారు.
డెఫినెట్గా వన్ సైడ్ అవుతుంది, అది వైఎస్ఆర్సీపీకి అవుతుందండి. డెఫినెట్గా వన్ సైడ్ అవుతుంది ఈసారి కూడా ఎలక్షన్. గతంలో 150 సీట్లు కాను కాదు, ఈరోజు 175 సీట్లు కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీ గెలవబోతుంది. మీరు అందరూ ఉంటారు కదా, డెఫినెట్గా చూడండి.
అంటే షర్మిల కూడా ఇంకా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నారు.
అదే అంటున్నానండి, ఎంతమంది వ్యతిరేకంగా చేసినా, ఎంతమంది కలిసి వచ్చినా, కూటమిగా ఏర్పడినా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఏం చేయలేరు.